Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు యాసంగి సీజన్కి సంబంధించిన rythu bharosa 6,000 రూపాయలు సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ నెల డిసెంబర్ నెలలో విడుదల చేయబోతున్నారు. సో ఎప్పుడు విడుదల చేస్తున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆలని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మన తెలంగాణ రైతులందరికీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa పథకం ద్వారా ఒక పెద్ద శుభవార్తను అందించింది. గతంలో వానాకాలం సీజన్కు రైతులకు వచ్చినట్టే ఇప్పుడు యాసంగి సీజన్ కోసం కూడా ప్రతి రైతుకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించడానికి ప్రభుత్వం సిద్ధమైంది. సో ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా ప్రతి ఎకరానికి నిధులు అయితే వస్తాయి. సో ఈ నిర్ణయం ఇటీవలే జరిగిన క్యాబినెట్ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి తుమ్మల గారు కలిపి చర్చించి ఆమోదించారు. సో గతసారి వానాకాలం సీజన్లో దాదాపు 9,000 కోట్ల రూపాయలను 80 లక్షల మంది రైతుల ఖాతాల్లో రాష్ట్ర ప్రభుత్వం జమ చేసింది. సో ఇప్పుడు తాజాగా యాసంగి సీజన్కు కూడా ఈ యొక్క rythu bharosa నిధులను ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించడం రైతులందరికీ ఒక పెద్ద ఉపశమనంగా మారింది. సో ఈ డిసెంబర్ 15వ తేదీ వచ్చేలోపు డబ్బులను విడుదల చేసే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంది. అయితే rythu bharosa నిధులను ప్రతి రైతుకు రావాలంటే కొన్ని ముఖ్యమైన అప్డేట్లు తప్పనిసరిగా మీరు సరి చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మొదటగా ఎవరైనా ఇప్పటికీ rythu bharosa పథకానికి అప్లై చెయ్యని రైతులు ఉంటే కనుక వెంటనే మీ ఏవో గారిని కలిసి పథకానికి నమోదు చేసుకోవాలి. అర్హుల జాబితాలో మీ పేరు ఉన్నప్పుడే నిధులు జమ అవుతాయి. అంతేకాకుండా మీ ఆధార్ వివరాలు సరిగ్గా ఉన్నాయా, బ్యాంక్ ఖాతా యాక్టివ్లో ఉందా, ఆధార్ బ్యాంక్ లింక్ అయిందా, NPCI mapping పూర్తయిందా అనే విషయాలు నిర్ధారించుకోవాలి. సో ఇవి సరిగ్గా లేకుంటే డబ్బులు ఖాతాల్లో పడవు. గతంలో ఎవరైనా rythu bharosa డబ్బులు రాకపోతే వచ్చే విడతతో పాటు పెండింగ్ మొత్తాన్ని కూడా జమ చేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. సో అందుకే ప్రతి రైతు కూడా తమ వివరాలు సరిచేసుకొని ఈసారి యాసంగి రైతు భరోసా నిధులు అందుకునేలా సిద్ధంగా ఉండాలి. సో పిఎం కిసాన్ లాగా rythu bharosa కూడా రైతుల పంట పెట్టుబడులకు భారీగా ఉపయోగపడే పథకం కాబట్టి ఏ చిన్న అప్డేట్ కూడా మీరు మిస్ కావద్దు. సో రాష్ట్రం నుంచి 6,000 రూపాయలు అంటే సంవత్సరంలో మొత్తం మనకు 12,000 రూపాయలు ఒక ఎకరం ఉన్న రైతుకే సంవత్సరానికి లభిస్తాయి. అందువల్ల రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకొని తమ వివరాలు మరోసారి చెక్ చేసుకొని సిద్ధంగా ఉండాలి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.